ఈరోజు మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలను మరొకసారి రైతులను నటించేందుకే ఎన్నో నాటకాలు ఆడుతూ ఉన్నారు కాబట్టి రైతు భరోసాను రెండు పంటలకు ఇస్తున్నటువంటి కేసీఆర్ గత ప్రభుత్వంలో అదేవిధంగా మీరు దాన్ని కొనసాగించాలని చెప్పి ఎటువంటి చరిత్రలు లేకుండా ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన ఎన్నలేని సేవ చేసినటువంటి ఈ ప్రభుత్వం కేసీఆర్ గారు రైతుల పట్ల రుణపడి ఉన్నాం కేసీఆర్ రై కేసీఆర్ గారికి ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి పనులు రైతు బీమా కానీ రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ రైతుకు మద్దతు ధర కానివ్వండి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని సంవత్సరం నుంచి ఒక ఒక రైతు బంద్ ఇవ్వకుండా మీరు దాటేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా నిన్న మీ స్టేట్మెంట్ చూస్తూ ఉంటే భయపడతా ఉన్నారు రైతులు ఒక పంటకి ఇస్తన్నారు అట్లా రేగళ్ళు ఉంటాయండి రేగళ్ళు ఒక పంట వండుతుంది అక్కడ మొక్కదొన వండుతుంది మక్కదొన తర్వాత శనగ వండుతుంది దానికి ఎన్నో రకాలుగా బోర్ వేసుకొని కూరగాయలు పండిస్తూ ఉంటారు దానికి అటువంటి షత్తులు పెట్టి ఒక పంట వేస్తే ఒకటే పంట ఇస్తాం వరికి రెండు పంటలు ఇస్తాం రాగాళ్లకు ఒకటే పంట ఇస్తామని చెప్పుడు మీ దీన్ని ఇమ్మడే విమరి విరమించుకోవాలి యథావిధిగా ఎటువంటి షత్తులు లేకుండా రైతులకు ఏ పాత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా కొనసాగించాలని చెప్పి మేము రైతుల పక్షాన మేము ఎలవేలని లేనటువంటి సేవ చేసి రైతుల పక్షాన మేము నిలబడతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను రానున్న రోజులలో రైతే రాజు అని చెప్పినటువంటి ప్రభుత్వం మీరు అధికారంలోకి వచ్చిర్రు మీరేం చెప్పిర్రు ఆ సన్నాసి రెండు రెండు పంటలు సరిపోవు మూడు పంటలు ఇస్తానటువంటి రేవంత్ రెడ్డి గారికి మరి ఇలా మూడు పంటలు ఇస్తావా రెండు కేసీఆర్ ఇచ్చినటువంటి రెండు పంటలు ఇస్తావా నీకు తెలియదా అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకోకపోతే రాబోయే రోజులలో రైతులే తిరగబడతారు మీకు ఇదే నిర్దర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని రైతుల పక్షాన ఎటువంటి ఏ ఆపత్ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి బాధ వచ్చినా మా బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగుంటదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం